హాయ్ అండి, welcome to Study with Tricks. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క న్యూస్లో నిలిచినటువంటి టాప్ ఐఐటీస్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఈ ఐఐటీస్ మీద క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా ఎగ్జామ్లో అడుగుతారండి. ఎంతవరకు జరిగినటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూలలో అడిగారు ఆల్రెడీ. సో అందుకనే నేను ఈ టాపిక్ని సెలెక్ట్ చేయడం జరిగింది. So let's start the discussions. So first question, which institution developed bacteria that can combat soil pollution? భూమి మలినతను ఎదుర్కొనగల బ్యాక్టీరియాను అభివృద్ధి చేసిన సంస్థ ఏమిటి? ఐఐటి బాంబే. ఈ బ్యాక్టీరియా వల్ల రసాయన పెస్టిసైడ్లపై ఆధారపడడం తగ్గి ఆధారపడడం తగ్గిపోతుంది. అంతేకాకుండా గోధుమలు మరియు పెసరపప్పు వంటి ప్రధాన పంట దిగుబడిలో సుమారుగా నలభై ఐదు నలభై ఐదు నుంచి యాభై శాతం వరకు పెరుగుదలను సాధించబడింది. అంతేకాకుండా ఈ ఐఐటి బాంబే అనేది ఇంకా కూడా న్యూస్లో ఉందండి. ఎందుకంటే ఇది ఆర్మీ కోసం స్మార్ట్ మాడ్యులర్ బంకర్స్ను, అదేవిధంగా సోలార్ హీట్ స్టోరేజ్ సిస్టమ్ను కూడా అభివృద్ధి చేసింది. అంతేకాకుండా ఈ I I T Bombay twenty twenty four Q S World University rankings లో భారతదేశంలో ప్రథమ స్థానంలో నిలవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నూట నలభై తొమ్మిదవ స్థానాన్ని సాధించింది. Next question, which institution is collaborating with the Ministry of Agriculture and Farmers Welfare on Project Vistar? Vistar అంటే Virtually Integrated System to Access Agricultural Resources. వ్యవసాయ మరియు రైతుల సంక్రే సంక్షేమ మంత్రిత్వ శాఖతో ప్రాజెక్ట్ విస్తార్పై సహకరిస్తున్న సంస్థ ఏది? ఐఐటి మద్రాస్. మద్ ఐఐటి మద్రాస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది దీనిపైన ఇంకా మీరు క్వశ్చన్స్ ముందు చూడవచ్చు. సో భారతదేశ వ్యవసాయ విస్తరణ వ్యవస్థను డిజిటల్ గా మార్చడానికి ఇది దోహదపడుతుంది. ఇది అందరు ఏ ప్రాజెక్ట్ అండి? విస్తార్ ప్రాజెక్ట్ పై రూపొందించబడింది. అంతేకాకుండా పన్నెండు వేల మందికి పైగా వ్యవసాయ కేంద్రిత స్టార్టప్స్లతో వ్యవసాయ పన్నెండు వేల స్టార్టప్స్లతో రైతులను అనుసంధానించబడుతుంది ఇది ఈ ఈ ప్రాజెక్ట్ కింద. ఇది తీవ్రమైన పంటలకు సలహాలు, మార్కెట్ విశ్లేషణలు మరియు ప్రభుత్వ పథకాల యాక్సెస్లను రియల్ టైంలో అందిస్తుంది. ఇది ముఖ్యంగా సస్టైనబుల్ మరియు వాతావరణ అనుకూలమైన సాగు పద్ధతులను ప్రోత్సహిస్తుంది. ఈ ప్రాజెక్ట్ అండి project Vistar. A ministry? Ministry of Agriculture and Farmers. A I I T? I I T Madras. ఒక్క క్వశ్చన్లో ఎన్ని ఆన్సర్స్ని ఫ్రేమ్ చేసుకోవచ్చు మీరు చూడండి. Next question, which institution developed the fire fighting support drone? అగ్నిమాపక సహాయ డ్రోన్ ను అభివృద్ధి చేసిన సంస్థ ఏది? ఏదండి? ఐఐటి ధార్వాడ్. ప్రొఫెసర్లు సుధీర్ సిద్ధపురెడ్డి మరియు అమీర్ ముల్లా నాయకత్వంలో హైదరాబాద్ కు చెందిన తిహాన్ ఫౌండేషన్ నిధులతో ఈ డ్రోన్ ను అభివృద్ధి చేయబడింది.
మీరు న్యూస్లో ఎక్కువగా ఏ ఇన్స్టిట్యూట్ అని చూశారు అంటే ఇది ఐఐటి ధార్వాడ్. కానీ దీనికి ఫండింగ్ని ఇచ్చింది మాత్రం ఐఐటి హైదరాబాద్కు చెందినటువంటి తిహాన్ ఫౌండేషన్. ఇది ఇంపార్టెంట్ అండి. తీవ్రమైన వేడిని తట్టుకోగల సామర్థ్యంతో పాటు అధునాతన సెన్సర్లు మరియు లవచిత కలిగిన రక్షణ కవచాల సహాయంతో తక్కువ కనిపించే పరిస్థితుల్లో పనిచేయగల విధంగా దీనిని రూపొందించారు. Next question, where was Asia's largest shallow wave basin research facility has been inaugurated? ఆసియాలోని అతిపెద్ద షాలో వేవ్ బేసిన్ పరిశోధనా కేంద్రం ఎక్కడ ప్రారంభించబడింది? ఎక్కడండి? నేను చెప్పాను కదా ఐఐటి మద్రాస్ న్యూస్ లో వస్తూనే ఉంటుందని. అగైన్ ఐఐటి మద్రాస్. యాక్చువల్గా ఇది ఆసియాలోని అతిపెద్ద షాలో వేవ్ బేసిన్ పరిశోధనా కేంద్రం అండి. ఇది మద్రాస్ ఐఐటి మద్రాస్ కి ప్రధాన క్యాంపస్ కు సుమారుగా ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ధాయూర్ లోని డిస్కవరీ క్యాంపస్ లో ప్రారంభించబడింది. ఈ ఆధ్యాత్మిక సదుపాయాన్ని ఉపయోగించి పోర్ట్లు, జలమార్గాలు మరియు తీర ప్రాంతాల ప్రజల కోసం సాంకేతిక జాతీయ సాంకేతిక కేంద్రం ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడింది. తీర నిర్మాణ శాస్త్రం, పోర్టు అభివృద్ధి మరియు వాతావరణ అనుకూలతల వంటి రంగాల్లో అత్యాధునిక అత్యాధునిక పరిశోధనకు సహాయపడుతుంది. Next question, India's largest drone pilot training organization called a Remote Pilot Organization R P T O was launched by which institute in collaboration with EduRaid? భారతదేశపు అతిపెద్ద డ్రోన్ పైలట్ శిక్షణా సంస్థగా గుర్తింపు పొందిన రిమోట్ పైలట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ను ఎడ్యురేట్ తో కలిసి ప్రారంభించిన సంస్థ ఏది? ఇది ఐఐటి గౌహతి. యాక్చువల్లీ ఈ ఆర్గనైజేషన్ అనేది పద్దెనిమిది ఎకరాలలో విస్తరించబడి ఉంది. అంతేకాకుండా ఒకేసారి తొమ్మిది మిడిల్ క్లాస్ డ్రోన్లను నడిపేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఆ ఇది యువత మరియు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుండి వచ్చిన మహిళలకు అలాగే రక్షణ రంగానికి చెందిన సిబ్బందికి డ్రోన్ పైలట్ నైపుణ్యాలను అందిస్తుంది. ఆ దీని ఏమి అంటే రెండు వేల ముప్పై నాటికి భారత్ను గ్లోబల్ డ్రోన్ హబ్గా అభివృద్ధి చేయాలనే దిశలో ఇది ఒక కీలక మార్పుగా చెప్పవచ్చు. Which Indian institution developed detailed three D images of fetal brain development? భ్రూణ మస్తిష్క వికాసానికి సంబంధించిన విస్తృతమైన త్రీ డి చిత్రాలను అభివృద్ధి చేసిన భారతీయ సంస్థ ఇది? చెప్పాను కదా, ఐఐటి మద్రాస్. ఈ విజయాన్ని ఐఐటి మద్రాస్లోని సుధా గోపాలకృష్ణన్ బ్రెయిన్ సెంటర్, ఇది ఇంపార్టెంట్ అండి. ఈ ఏ బ్రెయిన్ సెంటర్ లో? గోపాలకృష్ణన్ బ్రెయిన్ సెంటర్ లో, బ్రెయిన్ సెంటర్ నేతృత్వంలో ఇది సాధించబడింది. ఇంకోటి ఉంది ఇక్కడ, ఇది ధరణి అనే ప్రాజెక్ట్ లో భాగంగా అమలు చేయబడుతుంది. ఇది ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి ఏ బ్రెయిన్ సెంటర్, గోపాలకృష్ణ అనేటువంటి బ్రెయిన్ సెంటర్. రెండు ఏ ప్రాజెక్ట్, ధరణి ప్రాజెక్ట్.
Next, D R D O and which institute developed Abhed advanced ballistics for high energy defeat light weight bullet proof jackets? D R D O మరియు ఏ సంస్థ కలిసి advanced Abhed ballistics for high energy defeat light weight bullet proof జాకెట్లను అభివృద్ధి చేశాయి? ఐఐటి ఢిల్లీ. దీనిని యాక్చువల్గా పాలిమర్లు మరియు దేశీయంగా తయారు చేసినటువంటి దేని దేంతో అండి? బొరామిక్ కార్బైడ్ సెరామిక్. ఇది ఇంపార్టెంట్. బొరాన్ కార్బైడ్ సిరామిక్ పదార్థంతో తయారు చేశారు. ఇది అంతేకాకుండా ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ మరియు స్పై స్నైపర్ గన్ లాంటి తీవ్ర బుల్లెట్లను కూడా తట్టుకోగలిగేటువంటి అధిక అధిక శక్తిని ఇది కలిగి ఉంటుంది. ఈ జాకెట్లను ఐఐటి ఢిల్లీలోని D R D O Industry Academia Centre of Excellence, ఇది ఇంపార్టెంట్ అండి. ఎక్కడ ప్రిపేర్ చేశారు? ఐఐటి ఢిల్లీలోని D R D O Industry Academia Centre of Excellence లో అభివృద్ధి చేశారు. Which institution in collaboration with the Ministry of Railways has developed India's first Hyperloop test track measuring four twenty-two meters in length? Railway మంత్రిత్వ శాఖతో కలిసి నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల పొడవున్న భారతదేశపు మొట్టమొదటి హైపర్లూప్ పరీక్షా ట్రాక్ను అభివృద్ధి చేసిన సంస్థ ఇది? Again I I T Madras. I I T Madras railway మంత్రిత్వ శాఖతో కలిసి భారతదేశపు మొట్టమొదటి హైపర్లూప్ పరీక్షా ట్రాక్ను అభివృద్ధి చేసింది. దీని పొడవు ఎంత అండి? నాలుగు వందల రెండు నాలుగు వందల రెండు ఇరవై రెండు మీటర్లు. అయితే ఈ అత్యాధునిక సదుపాయం అనేది ఐఐటి మద్రాస్లోని డిస్కవరీ క్యాంపస్లో ఉంది. లక్ష్యం ఏమిటి దీంట్లో? ఢిల్లీ, జైపూర్ లాంటి నగరాల మధ్య ప్రయాణాన్ని కేవలం ముప్పై నిమిషాల్లో పూర్తి చేయగలుగుతుంది. Next, which national institute collaborating to implements in Delhi's artificial rain project? ఈ ఈ న్యూస్ అనేది ఇప్పుడు లాస్ట్ వన్ వీక్ నుంచి బాగా న్యూస్లో ఉందండి. సో కృత్రి ఢిల్లీ కృత్రిమ వర్షపు ప్రాజెక్టును అమలు చేయడంలో సహకరిస్తున్న జాతీయ సంస్థ ఏది? ఇది I I T Kanpur. Which institute develops e-shoes for live location tracking in collaboration with D R D O? Live location tracking కోసం డిఆర్డిఓతో కలిసి ఈ షూస్ ను అభివృద్ధి చేసిన సంస్థ ఏది? ఇది ఐఐటి ఇండోర్. ఐఐటి ఇండోర్ డిఆర్డిఓతో కలిసి రియల్ టైం లొకేషన్ ట్రాకింగ్ మరియు ఎనర్జీ హార్వెస్టింగ్ టెక్నాలజీ కలగలిపిన వినూత్న ఈ షూస్ ను అభివృద్ధి చేయడం జరిగింది. Next question. The Assam government in collaboration with which institute launched platforms for healthcare innovation through the Assam Advanced Healthcare Innovation Institute A H I? Assam Advanced Healthcare Innovation Institute ద్వారా ఆరోగ్య రంగంలో ఆవిష్కరణల కోసం ప్లాట్ఫామ్లను ప్రారంభించిన అస్సాం ప్రభుత్వం ఏ సంస్థతో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆ, ఇక్కడ మీరు చూస్తే అస్సాం గవర్నమెంట్ ద్వారా ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది. ఏ ఇన్స్టిట్యూట్ అది? Assam Advanced Health Care Innovation Institute. దేంతో కలిసి? ఐఐటి గౌహతి గౌహతితో కలిపి, కొలాబరేషన్ తో కలిపి దీనిని డెవలప్ చేయబోతుంది. ఇది ఇంపార్టెంట్.
Recently innovative three D printed dummy ballot unit unveiled by which I I T institute? ఇది చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఖచ్చితంగా అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. ఇటీవల అభివృద్ధి చేసిన వినూత్న త్రీ డి ముద్రిత డమ్మీ డమ్మీ బ్యాలెట్ యూనిట్ ను ఆవిష్కరించిన ఐఐటి సంస్థ ఏది? ఇది ఐఐటి గౌహతి. సో భారత సాంకేతిక సంస్థ ఐఐటి గౌహతి అస్సాంలోని ఇక్కడ కామ్రూ ఎన్నికల జిల్లా. ఇది ఇంపార్టెంట్. ఏ జిల్లాలో? కామ్రూ ఎన్నికల జిల్లా అయినటువంటి స్వీప్ సెల్ సహాయంతో, ఏ సెల్? స్వీప్ సెల్ సహాయంతో కలిసి అభివృద్ధి చేసినటువంటి వినూత్నమైన త్రీ డి ముద్రిత డమ్మీ బ్యాలెట్ యూనిట్ ఆవిష్కరించింది. Which I I T institute open its first international campus in Abu Dhabi? అబుదాబిలో తన మొదటి అంతర్జాతీయ క్యాంపస్ ను ప్రారంభించిన సంస్థ ఏది? ఏదండి? ఐఐటి ఢిల్లీ. సో భారత సాంకేతిక సంస్థ అయినటువంటి ఐఐటి ఢిల్లీ అబుదాబితో అంతర్జాతీయ క్యాంపస్ ను ప్రారంభించింది. ఆ ఇలా ఓపెన్ చేసిన వాటిలో ఐఐటి ఢిల్లీనే మొదటి క్యాంపస్ గా మొదటి క్యాంపస్ గా నిలిచింది. అంతేకాకుండా భారతదేశం మరియు యుఏఈ మధ్య గ్లోబల్ విద్యా సహకారాన్ని సూచించేందుకు ఒక చరిత్రాత్మక అడుగుగా, ఆ మైలురాయిగా పరిగణించబడుతుంది. Max India Limited, through its subsidiary Antara Assisted uh, Care Services Limited, has signed an M O U with which institute for senior citizen care? Max India Limited తన అనుబంధ సంస్థ అయిన అంతారా అసిస్టెడ్ కేర్ సర్వీస్ లిమిటెడ్ ద్వారా వృద్ధుల సంరక్షణ కోసం ఏ సంస్థతో కలిసి ఒప్పందం కుదుర్చుకుంది? ఏదండి? ఐఐటి ఢిల్లీ. ఏ care services? Antara assisted care services. ఇది దేనికి సంబంధించింది? మ్యాక్స్ ఇండియా లిమిటెడ్ కి. Next question. What is the name of the I I T student Kailash Gupta won the world's biggest coding competition? ప్రపంచంలోని అతిపెద్ద కోడింగ్ పోటీలో విజయం సాధించిన విద్యార్థి కైలాష్ గుప్తా ఏ ఐఐటికి ఏ ఐఐటికి సంబంధించిన వారు? ఐఐటి ఢిల్లీ. ఐఐటి విద్యార్థి కైలాష్ గుప్తా ఐఐటి ఢిల్లీకి చెందినవారు. ప్రపంచంలోనే అతి అతిపెద్ద కోడింగ్ పోటీగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ పొందిన టీసీఎస్ కోడా కోడ్ వీటా సీజన్లో పదవిలో విజయం సాధించి ఆయనకు ప్రపంచంలోనే ఉత్తమ కోడర్ అనే బిరుదు లభించింది. సో ఇది అండి మెయిన్ ఇంపార్టెంట్ ఐఐటీస్కి గురించిన news. Thank you so much for watching.